మొత్తానికి ఇక పుష్ప 2 అయితే రిలీజ్ అయిపోయింది. ఇక అందరికీ తెలిసిందే, ప్రీమియర్ షో వీళ్ళు ముందుగానే ఒక షో వేసిండ్రు. వేసిన షోకి సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ గారు కూడా అక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి షోకి అభిమానులతో కలిసి చూడాలని వెళ్ళిండ్రు. ఇంతవరకు బాగానే ఉంది, అంత మంచిగానే జరుగుతుంది. కానీ అల్లు అర్జున్ గారు రావడంతో అక్కడ క్రౌడ్ పెరిగి ఇంక ఫ్యాన్ల మధ్య, అభిమానులందరి మధ్య కూడా ఒక గందరగోళ పరిస్థితి అయితే నెలకొన్నది. ఇక వాళ్ళు ఒడిదుడుకులతోటి ఉరుకులు పరుగులు తీయడం వల్ల అక్కడికి వచ్చిన ఇక అల్లు అర్జున్ గారినో సినిమానో చూడడానికి వచ్చిన ఒక అమ్మ, ఆమె బిడ్డ, ఆమె కొడుకు కూడా ఆడికి పోయిండ్రు చూద్దామని. అదే తొక్కిసలాటలు వాళ్ళు కింద పడ్డరు. ఇక ఆడవాళ్ళు మగవాళ్ళని నెట్టుకొని పోలేరు కదా. ఇక ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది తనే కింద పడి ఆ తొక్కిసలాటలో ఇప్పుడు తను చనిపోయింది. ఆ బాబు, వాళ్ళ బాబు ఇప్పుడు చాలా పరిస్థితి విషమంగా ఉన్నది. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు చాలా క్రిటికల్ కండిషన్లో తను ఉన్నాడని చెప్పేసి. తన ప్రాణాలకు కూడా గ్యారంటీ ఇవ్వలేడు. మరి చాలామంది అంటా ఉన్నారు ఇప్పుడు సోషల్ మీడియాలో, దీనికి కారణం, ఈ సావుకు కారణం అల్లు అర్జునే, ఈ సావుకు కారణం అల్లు అర్జున్ అంటే, సావుకు అల్లు అర్జున్ గారు చనిపోవాలి, నా పేరు మీద వీళ్ళు తొక్కిసలాట జరుపుకోవాలి, అలా తొక్కిసలాటలో ఒక మహిళ, మహిళ పుత్రుడు, బాబు చనిపోవాలని ఏ హీరో కూడా కోరుకోడు కదా. అది వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, వాళ్ళ ప్రొఫెషన్ కావచ్చు, అది డ్యామేజెస్ చేస్తుంది తప్ప ఏ రకంగా మేలు చేయదు కనుక ఇక ఆయన అయితే ఆ ఉద్దేశంగా ప్రత్యక్షంగా పరోక్షంగా కారకుడు కాడు. కారకులు ఎవరైతారంటే మనమే అవుతాం. మన ఇంటోనుకో, పక్కింటోనుకో, ఎదురింటోనుకో, అవతలోనుకో మనం చెప్పుకోవాల్సింది పోయి, బిడ్డ చదువుకోరా, పని మంచిగా చేసుకోరా, అంత నిమ్మల పడ్డప్పుడు వీలైనప్పుడు సినిమాలకు పోరా అని చెప్పాల్సిన మనమే దగ్గరుండి చిన్న చిన్న పిల్లలని థియేటర్లకు వేసుకోపోయి ఇక ప్రీమియర్ షోలకు పోతే ఆ తొక్కిసలాటలు ఎటువంటి పరిస్థితి నెలకొంటుంది? మరి ఇంకా భారతదేశం ఎందుకు ఎదుగుతలేదురా ఈ భూమి మీద అంటే, పక్క దేశాలలో అందరూ దేనికోసం పోటీ పడతారో తెలుసా? దేనికోసం తొక్కిసలాటలు జరుగుతాయో తెలుసా? ఒక వ్యవస్థను స్థాపించడం కోసం, ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం కోసం, ఒక ఉద్యోగాన్ని పొందడం కోసం, ఒక ఇల్లును కట్టడం కోసం, కోట్లకు ఎదగడం కోసం, ఇన్నోవేటివ్ థాట్స్ కోసం, పెట్టుబడుల కోసం వాళ్ళ దగ్గర వార్లు జరుగుతూ ఉంటాయి, వాళ్ళ దగ్గర గందరగోళం జరుగుతూ ఉంటుంది, వాళ్ళ దగ్గర తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి. మరి మన ఇండియాలో దేనికోసం తొక్కిసలాటలు జరుగుతాయి ఎవరికైనా తెలుసా? ప్రీమియర్ షోల కోసం, బెనిఫిట్ షోల కోసం, మత కల్లోలాల కోసం, మత విద్వేషాల కోసం, మత గొడవల కోసం, కులాంతర వివాహాల కోసం, గివిటి కోసం మన దగ్గర జరిగేటి తొక్కిసలాటలు. అంటే మన భారతదేశంలో భారతీయుల యొక్క కాన్సన్ట్రేషన్ జీవితం మీద ఎంత ఎక్కువ ఉంది, ఇగో ఇటువంటి విషయాల మీద ఎంత ఎక్కువ ఉంది అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఇదే. దయచేసి ఇక్కడైనా రియలైజ్ కాండి. పోన్రి ఎవరు ఇప్పుడు మనకు భావ ప్రకటన అనేది స్వేచ్ఛ ఉన్నది, మనం మనకు నచ్చిన వాళ్ళని ఇష్టపడవచ్చు, పోవచ్చు, ఎంత దూరమైనా పోవచ్చు, సినిమాలకు పోవచ్చు, ఏ టైంలోనైనా వీక్షించవచ్చు. ఎట్ the same time మన లైఫ్కి రెస్పాన్సిబిలిటీ కూడా మనమే తీసుకోవాలి. టీఎఫ్ఐ బాగుండాలి, టాలీవుడ్ హీరోలు బాగుండాలి, టీఎఫ్ఐ కట్టుబానిసలు, ఇవన్నీ సోషల్ మీడియాకు పనికొస్తాయి. కానీ రియాలిటీ నిజమైన జీవితంలో చూసుకుంటే ఇక తొక్కిసలాటలు ఇట్లా చచ్చిపోతాం. మనకు కానీ మన కుటుంబానికి కానీ దీనివల్ల ఏ ఉపయోగం ఉండదు. ఎవరైనా సరే, ఆడ మగ పెద్ద చిన్న ఎవరైనా సరే, మీకు నచ్చిన హీరోని మీరు ఇష్టపడండి, వాళ్ళ మీద అభిమానం ఎంతైనా చూపెట్టండి. ఒక వ్యక్తిని మనం చేయలేని పనులు వాళ్ళు చేసినప్పుడు వీడు చేసిండ్రా అని గొప్పగా మనం చూసుకొని ప్రేమిస్తాం, అది కామన్, అందులో తప్పేమీ లేదు. కాకపోతే ఆ వ్యక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో ఎట్ the same time నీ లైఫ్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చుకో, అంతే జాగ్రత్తలు నీ లైఫ్ పట్ల నువ్వు తీసుకో. దయచేసి ఇండియా అంటే ఇగో ఈ హీరోలకు కట్టు బానిసలు, ప్రీమియర్ షోలకు మాత్రమే ఇండియాలో యువత అట్రాక్ట్ అయి ఉంటారు, మత కల్లోలకు మాత్రమే ఇండియాలో యువత ముందుంటారు. యువత కావచ్చు, యువతులు కావచ్చు, ఎవడైనా కావచ్చు, వీటికి కాదురా మేము ఇవన్నీ ఉన్నా లేకున్నా మేము నిలబడతాం మా వ్యక్తిగత జీవితాల కోసం, మా కుటుంబాల అభివృద్ధి కోసం అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.